హార్ట్ ఫెయిల్యూర్ యొక్క కారణాలు కనుక మనం గమనిస్తే ముఖ్యంగా ఈ Heart Attack అనేది చాలా ముఖ్యమైన కారణం. ఎస్పెషల్లీ Heart Attack వచ్చినప్పుడు ప్రాథమిక దశలో కనుక మనం దాన్ని గుర్తించి ట్రీట్మెంట్ కనుక చేయకపోతే హార్ట్ ఎన్లార్జ్ అయ్యి మనకి హార్ట్ ఫెయిల్యూర్ వస్తుంది. ఇది ఏంటంటే ముఖ్యంగా ఈ డైలేటెడ్ కార్డియోమయోపతికి వన్ ఆఫ్ the ముఖ్య రీజన్ ఏంటంటే Heart Attack. ఈ హార్ట్ ఎన్లార్జ్మెంట్ అనేది Heart Attack కాకుండా మిగతా కారణాల వల్ల కూడా రావచ్చు. ఎస్పెషల్లీ మనం షుగర్ వ్యాధిని కంట్రోల్లో ఉంచుకుపోవటం, అంటే ఈ షుగర్ వ్యాధి వలన హార్ట్ యొక్క రక్తనాళాల్లో బ్లాకులు రావటమే కాకుండా కొన్నిసార్లు బ్లాకులు రాకుండా కూడా హార్ట్ ఎన్లార్జ్ అవ్వచ్చు. 25% ఆఫ్ the డయాబెటిక్స్కి హార్ట్ ఫెయిల్యూర్ అనేది రావటం జరుగుతుంది. మైక్రోవాస్కులర్ డిస్ఫంక్షన్ వల్ల అయితేమి, లోపల ఉన్న మజిల్ యొక్క స్ట్రక్చరల్ డిస్ఓరియంటేషన్ వల్ల అయితేమి మనకి డయాబెటిక్ పేషెంట్స్లో కూడా హార్ట్ ఫెయిల్యూర్ అనేది రావచ్చు. అదేవిధంగా బ్లడ్ ప్రెషరు నియంత్రణ లేకపోవటం వల్ల కూడా హార్ట్ ఫెయిల్యూర్ రావచ్చు. చాలామందికి ఏంటంటే ఆల్కహాల్ గుండెకి మంచిది అనుకుంటారు, కానీ ఆల్కహాల్ అధిక మోతాదులో తీసుకోవటం వల్ల థైమిన్ డెఫిషియన్సీ వలన మనకి ఈ ఆల్కహాలిక్ కార్డియోమయోపతి అంటాం. అంటే ఆల్కహాల్ అధిక మోతాదులో తీసుకున్న వాళ్ళకి హార్ట్ ఎన్లార్జ్మెంట్ అనేది వస్తుంది. ముఖ్యంగా చిన్నపిల్లల్లో, అదేవిధంగా మిడిల్ ఏజ్డ్ పీపుల్లో ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్, మయోకార్డైటిస్ అంటాం. ఈ మజిల్ ఎఫెక్ట్ అయ్యి మజిల్కి ఇన్ఫ్లమేషన్ రావటం వల్ల కూడా మనకి ఈ హార్ట్ ఎన్లార్జ్మెంట్ అనేది చూస్తూ ఉంటాం. కొన్నిసార్లు డ్రగ్స్ వల్ల కూడా హార్ట్ ఎన్లార్జ్మెంట్ వస్తుంది. ఎస్పెషల్లీ మనం ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి వాడే మోనోక్లోనల్ యాంటీబాడీస్ ట్రీట్మెంట్ వల్ల కానీ, అదే క్యాన్సర్కి వాడే డాక్సోరుబిసిన్ ట్రీట్మెంట్ వల్ల కానివ్వండి, అదేవిధంగా హెచ్ఐవికి వాడే మెడిసిన్స్ వల్ల కానివ్వండి, వీటన్నిటి వల్ల కూడా మనకి హార్ట్కి ఒక్కోసారి మజిల్ మయోకార్డైటిస్ వచ్చి దీన్ని మనం టాక్సిక్ మయోకార్డైటిస్ అంటాం. దీనివల్ల కూడా మనకి హార్ట్ అనేది ఎన్లార్జ్ అవ్వడం అనేది జరుగుతుంది. కొన్నిసార్లు హార్ట్ యొక్క రిథమ్ డిస్టర్బెన్సెస్, ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటాం. ఈ ఏట్రియల్ ఫిబ్రిలేషన్ వల్ల కూడా హార్ట్ అనేది ఎన్లార్జ్ అవ్వడం జరుగుతుంది. దీన్ని మనం టాకీ కార్డియోమయోపతి అంటాం. అంటే ఎక్కువ రోజులు కనుక మనకి ఈ ఏట్రియల్ ఫిబ్రిలేషన్కి మనం ట్రీట్మెంట్ తీసుకోకపోతే మనకి హార్ట్ ఎన్లార్జ్ అవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కొన్నిసార్లు స్ట్రెస్ వల్ల కూడా హార్ట్ ఎన్లార్జ్ అవ్వచ్చు. దీన్ని మనం బ్రోకెన్ హార్ట్ సిండ్రోమ్ అంటాం. అంటే ఏంటంటే మనకి ఫిజికల్ స్ట్రెస్, ఎమోషనల్ స్ట్రెస్ ఎక్కువగా ఉన్నా కానీ మన హార్ట్కి ఎఫెక్ట్ అయ్యి మనకి హార్ట్ మజిల్ అనేది ఎన్లార్జ్ అవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా హార్ట్ ఎన్లార్జ్మెంట్కి పలు కారణాలు.